అందరికీ నమస్కారం. అమ్మ ప్రసాద్. ఒక గొప్ప వ్యక్తి సుభాష్ జైన్ గౌరవనీయులు, London Chamber of Commerce president. ఆయన గౌరవ చంద్రబాబు నాయుడు గారి గురించి ఒక కామెంట్ చేశారు. 2047 వికసిత్ భారత్ ప్రపంచంలో ఒక స్థాయికి వస్తుంది అని అంటే, భారతదేశం అగ్రగామి అవుతుంది అని అంటే, కానీ మీరు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అదృష్టవంతులు, ఒక 10 ఏళ్ళు ముందే మీకు అభివృద్ధి ఫలాలు అందిపోతాయి because of your great visionary leader Chandrababu Naidu గారు. అందరికీ వయసు పెరుగుతుంది, 71, 72, 73, 74 అలాగా. కానీ చంద్రబాబు నాయుడు గారికి 74, 73, 72, 70, 69 అలా వెనక్కి వస్తుంది అని ఆయన చమత్కరించారంటే, చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న అభిమానం London Chamber of Commerce chairman కాదు, ఇక్కడ మన దగ్గర రిక్షా, ఆటో కష్టపడి కూలీ నాలి పని చేసుకునే కార్మిక కర్షక జాతికి చంద్రబాబు నాయుడు గారు చేసేటువంటి అభివృద్ధి గురించి రాబోయే భావి తరాలకి ఆయన పడుతున్న శ్రమ తెలిసిన రోజున తెలుగు ప్రజలందరూ ధన్యజీవులు అవుతారు. లాంగ్ లివ్ చంద్రబాబు నాయుడు గారు.